మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం కొమ్ముల వంచ గ్రామంలో మరిపెడ సెక్టార్ ఆధ్వర్యంలో పోషకాహార వేడుకను ఘనంగా నిర్వహించారు. బాలింతలు, బాల బాలికలకు బలవర్ధక ఆహారం అందించే కార్యక్రమాన్ని ప్రభుత్వం సమర్థవంతంగా అమలు చేస్తుందన్నారు. బాలింతల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ 15 రోజులుగా వారికి అవగాహన కల్పిస్తున్నట్టు మరిపెడ సెక్టార్ సీడీపీఓ ఎల్లమ్మ తెలిపారు.
నా పేరు ఎల్లమ్మ అండి. మరిపెడ ప్రాజెక్టు సిడిపిఓను, మహబూబాబాద్ డిస్టిక్. మరిపెడ ప్రాజెక్టులో నర్సలపేట మండల్ కొమ్ములవంచలో పోషణ పక్వా ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా గర్భిణితో ఉన్నప్పటి నుండి, ఎప్పుడైతే గర్భిణి అని కన్ఫర్మ్ అయిందో అప్పటి నుండి వాళ్ళని అంగన్వాడీ సెంటర్లో ఎంటర్ చేసుకోవడం జరుగుతుంది. ఎంటర్ చేసుకొని వాళ్ళకు ప్రతిరోజు పోషకాహారం, పాలు, కోడిగుడ్లు, పోషకాహారం, పప్పు, ఆకుకూరలతో కూడిన భోజనం ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా వాళ్ళకు ఎలాంటి సలహాలు ఇవ్వాలి, ఏం సలహాలు ఇస్తే వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇంటికాడ తినవలసినవి కూడా, ఆహారం గురించి కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రీ స్కూల్ ప్రెగ్నెంట్తో ఉన్న కాంచి డెలివరీ అయ్యేంత వరకు వాళ్ళకి ఇచ్చే సలహాలు చెప్పుకుంటూ, డెలివరీ అయిన తర్వాత ఏ విధంగా పాలు ఇవ్వాలి, వాళ్ళ తల్లి బాబుని ఏ విధంగా చూసుకోవాలి, వాళ్ళ ఆలన పాలన గురించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకో విషయం ఏంటిదని అంటే అక్కడ వాళ్ళకు పుట్టినప్పటి నుంచి 0 నుంచి 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఆ తర్వాత 7వ నెల నుంచి బాలామృతం అనేది, ఎందుకంటే బయట సిర్లాక్ లాంటివి ఉంటాయి కాబట్టి అలాంటివి తీసుకోకుండా దీన్నే సిర్లాక్ లాగా కలిపి పిల్లలకు తినిపించాలి. ఏ విధంగా తింటే, ఏ విధంగా వాళ్ళు ఎన్నిసార్లు తింటారు. చిన్న పిల్లగాడిని అయితే 7వ నెల అప్పుడైతే కొంచెం కొంచెం తింటాడు. అదే సంవత్సరం సంవత్సరాల పిల్లగానికి అయితే లడ్డులాగా చేసి పెట్టవచ్చు. అదేవిధంగా వాళ్ళకు ఏ విధంగా తింటారో ఆ విధంగా మొత్తానికైతే వాళ్ళకు బాలామృతం తినిపించాలి. బాలామృతం ఏజ్ 3 సంవత్సరాలు అయిపోయినాక ప్రీ స్కూల్లో తీసుకుంటారండి. ప్రీ స్కూల్లో తీసుకున్నాక పిల్లగాన్ని ఎంటర్ చేసుకున్న తర్వాత అక్కడే పిల్లగానికి రోజు కోడిగుడ్డు, అన్నం, పప్పుతో అన్నం, కురుకురేలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుందండి. వీటితో పాటు పిల్లగానికి ముఖ్యంగా ఏంటిది అని అంటే గర్భిణితో ఉన్నప్పటి నుంచి డెలివరీ అయ్యి బాబుకు 2 సంవత్సరాలు వచ్చేంత వరకు 1000 డేస్ అంటారు వాటిని. ఆ 1000 డేస్ కంపల్సరీ ఇంపార్టెంట్. ఎందుకంటే సంవత్సరం ఇంపార్టెంట్ అవి. ఎందుకంటే 6 నెలల తర్వాత బాబుకు అయిన తర్వాత బాబు 2 సంవత్సరాల వరకు, 2 సంవత్సరాలు, 2 సంవత్సరాల, 2 సంవత్సరాల నెలలనే పిల్లగానికి జ్ఞాపక శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఏది చెప్పినా తొందరగా క్యాచ్ చేయగలుగుతాడు. అందుకని ఆ వయసులో వాళ్ళకు మనం ఏది చెప్పినా ప్రీ స్కూల్లో యాక్టివిటీస్ కానీ ఇవి కానీ చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. అదే ప్రీ స్కూల్ పిల్లగాడు అంగన్వాడీ సెంటర్కి వచ్చినప్పుడు వాళ్ళకి అక్షరాభ్యాసాలు అన్నీ చెప్పడం ఆ విధంగా వాళ్ళకు చెప్పడం జరుగుతుంది.